చిట్టమూరు మండలం మొలకలపూడి గ్రామంలో వైసీపీ నేత గొట్టికాటి రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం మొలకలపూడి చిల్లమూరు పంచాయతీలకు సంబంధించి కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మెరిగా మురళీధర్ కు కార్యకర్తలు పూల వర్షం కురిపించగా మహిళలు హారతులు ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు. ఎమ్మెల్సీ మురళీధర్ మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ పేరుతో పేద విద్యార్థులకు మెడిసిన్ చదివే కలను కలగానే మిగిల్చేందుకు chandrababu naidu కుట్ర చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు సన్నారెడ్డి శ్రీనివాసులరెడ్డి, కామిరెడ్డి కస్తూరిరెడ్డి, పేట రాజారెడ్డి, వైస్ ఎంపీపీ బివి రమణయ్య, వంకా చెంచయ్య, కామిరెడ్డి రమేష్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, చిల్లకూరు కోదండ రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కలిపేస్తామని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ దెబ్బతో మరి టెండర్లు కూడా వెనక్కి వెళ్ళిపోయి ఎవరైనా వేయాలంటే భయపడిపోతున్నారు. ప్రజల్లోకి వెళ్ళారు, కోర్టులో తేల్చుకోవాలని ప్రజా కోర్టులోని ముందుకెళ్లారు. అందుకే నేను మనవి చేస్తున్నాను, ఈ వాతావరణం భావితరాలకు మంచి భవిష్యత్తు, మన బిడ్డలకు భవిష్యత్తు. ఏ చెట్టు ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు. ఒకడు తెలివైన బిడ్డ పుడితే వాడు డాక్టర్ కాకూడదనే ఈ శాసనము కరెక్ట్ కాదు. ఇది గవర్నమెంట్ కాలేజీలు వస్తేనే ఆ బిడ్డకి న్యాయం జరుగుతుంది. కాబట్టి భావి భారత తరగతి భావి భవిష్యత్తు కోసం మనం అంతా కష్టపడదాం, జగనన్నకి ఆ ఉద్యమంలో బాటగా నిలబడదామని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటూ, ఈ రకంగా మాట్లాడకపోతే ఎన్నో విషయాలు మీతో పంచుకోవాలని ఉంది. నేను ఒకటే చెప్తున్నాను కార్యకర్తలకి, నాయకులకు కూడా, మమ్మల్ని పదే పదే చెప్పమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, పదే పదే చెప్పమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. కొన్ని పొరపాట్లు జరిగాయి గతంలో, కార్యకర్తల నాయకుల్ని విస్మరించడం జరిగింది. నా దేశంతా ఎప్పుడెప్పుడు బట్టన్ నొక్కుదామా, డబ్బులు ఎప్పుడు వస్తాయా బట్టన్ నొక్కుతామని ఈ ఆలోచనతో నేను ఉండిపోయాను. కొంత కార్యకర్తలను విస్మరించాను, నాయకులను విస్మరించాను. ఈసారి అలా ఉండదు. ఈసారి కార్యకర్తల మాటే నా బాటగా ఉంటుంది అనే వాతావరణం జగన్మోహన్ రెడ్డి గారు మనకు చెప్పారు. కార్యకర్తల మాటే జగన్మోహన్ రెడ్డి బాటగా రేపు పరిపాలన జరగబోతుంది. అన్నీ గమనిస్తున్నాం. అన్యాయంగా అటెంప్ట్ మర్డర్ కేసు, ఆయన మర్డర్ చేసే వ్యక్తి రవన్న, రవికుమార్ రెడ్డి గారు మర్డర్ చేసే వ్యక్తి. ఎవరికైనా ఇబ్బంది అంటే నాయకులు చుట్టూ పట్టుకొని తంటాలు పడి జోబీలో డబ్బులు ఖర్చు పెట్టి కార్యకర్తలు కాపాడుకునే నాయకత్వం వారు. ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టారు. రేపు మాకు చేత కదా, ఎన్ని రోజులు ఉన్నారో బయట లెక్కలు పెట్టుకుంటాం. అంతకు మించినట్టుగా ఊరు వదిలిపోయేటట్టే వాతావరణం భవిష్యత్తులో ఉండబోతుందని కూడా మేము తెలియజేసుకుంటాం. అన్యాయాన్ని సహిస్తాం. మాకు నేర్పిస్తున్నారు మీరు. మాజీ ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు అనే వాతావరణంలో రాజ్యం వెళ్తే బుడ్డ బుడ్డ లీడర్లంతా, తెలుగుదేశంలో కూడా కొంతమంది మంచివాళ్ళు ఉన్నారు, కానీ కొత్తగా వచ్చినట్టంతా బుడ్డ బుడ్డ లీడర్లంతా.